అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం వృషభరాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాం. వృషభరాశి వారికి ఏప్రిల్ ఇరవై ఏడో తేదీన అనగా ఆదివారం నాడు ఒక టర్నింగ్ పాయింట్ అనే చెప్పుకోవాలండి. ఎందుకంటే రేపటి రోజున మీకు ఊహించినటువంటి కొన్ని శుభవార్తలు, అలాగే ఊహించినటువంటి కొన్ని సంఘటనలు కూడా మీ జీవితంలో ఎదురవబోతున్నాయి. మరి ఇంతకీ ఎటువంటి సంఘటనలు రేపటి రోజున మీరు చూడబోతున్నారు, అలాగే ఏ దేవతారాధన మీకు మేలు చేకూరేలా చేస్తుంది, ప్రతికూలమైనటువంటి సమయంలో మీరు ఏం చేయాలనేటటువంటి పూర్తి అంశాల గురించి ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మరి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే వృషభ రాశి వారు ఎవరైతే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ కనుక చూస్తున్నట్లయితే దయచేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకు లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి వృషభ రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి ఇప్పుడు మనం పూర్తిగా తెలుసుకుందామండి. ముందుగా ఈ యొక్క రాశి వారు చాలా దృఢమైనటువంటి సంకల్పంతో ఉంటారు, కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు. అలాగే ఏ సమస్యనైనా కానీ ఇట్టే చాకచక్యంతో తెలివిగా ఆలోచించగలిగినటువంటి గొప్ప మేధావులని చెప్పుకోవచ్చు. అయితే వీరి జీవితంలో రేపటి రోజున ఒక టర్నింగ్ పాయింట్ అనే చెప్పుకోవచ్చండి. ఎందుకంటే రేపటి రోజున కొంతమంది నూతన వ్యక్తులు వీరికైతే ఎదురుపడతారు. ఆ వ్యక్తుల ద్వారా వీరికి కొంచెం అంటే ఏదైనా కానీ మాట మాట కలిసి ఆ వ్యక్తుల ద్వారా కొన్ని అంటే ఆశ్చర్యకరమైనటువంటి కొన్ని విషయాల యందు దృష్టి సారిస్తారు. అంటే వ్యాపారపరంగా కావచ్చు, వృత్తిపరంగా కావచ్చు, వీరికి సంబంధించినటువంటి ఏదో ఒక ముఖ్యమైనటువంటి వ్యవహారాల్లో వారి యొక్క హస్తం ఉంటుంది. అలాగే వారు ఏదైనా కానీ వీరికి సంబంధించినటువంటి మంచి సూచనలు కూడా తెలియపరుస్తారు. ఆ నూతన వ్యక్తి ద్వారా మీరైతే రేపటి రోజున మేలు జరిగే విధంగా మీ జీవితంలో మంచి క్షణాలైతే మిగలబోతున్నాయి. వీరి యొక్క స్వభావం విషయానికి వస్తే అండి, వీరు ఎంతో తెలియగలిగిన వారు, అదేవిధంగా మంచి మెమొరీ పవర్ కలిగిన ఉంటారు. చూడగానే ఎదుటివారిని ఖచ్చితంగా అంచనా వేసేటటువంటి నేర్పు కలిగి ఉంటారు. నిజాలు తెలుసుకోవడంలో ఈ రాశి వారు సిద్ధహస్తులనే చెప్పుకోవచ్చు. అలాగే ఈ రాశివారు చాలా చక్కగా కాన్సన్ట్రేషన్ కలిగి ఉంటారు. అలాగే దయ, మానవత స్వభావాన్ని ఎంతో విశేషంగా కలిగి ఉంటారు. అలాగే వీరికి సెల్ఫ్ కాన్ కాన్ఫిడెన్స్ కూడా చాలా ఎక్కువగా ఉంటుందండి. ఓర్పు, స్థిరమైనటువంటి అభిప్రాయాలు ఎప్పుడూ కూడా వీరికి ఆనందపరిచే విధంగా ఉంటుంది. ఇక అలాగే వీరు కొత్త కొత్త విషయాలను కనుగొనేటటువంటి ఆసక్తి వీరికి చాలా ఎక్కువగా ఉంటుంది. చాలామంది వీరికి ఎక్కువగా స్నేహితులు కూడా ఉండడం జరుగుతుంది. అలా ఎంతమంది ఫ్రెండ్స్ ఉన్నప్పటికీ కూడా ఎక్కువగా ఏకాంతాన్ని మాత్రమే ఈ రాశివారు కోరుకుంటూ ఉంటారు. అయితే సాధారణంగా ఎక్కువగా వైద్య వృత్తిలో ఈ రాశి వాళ్ళు చాలామంది ఎక్కువగా ఉన్నారండి. అలాగే స్వేచ్ఛను కోరుకుంటూ ఉంటారు. సీరియస్గా ఉండేటటువంటి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. కానీ చూసేందుకు మాత్రం గంభీరంగా ఉన్నప్పటికీ కూడా వీరు మాత్రం శాంతంగా, సౌమ్యంగా ఉంటారు. అలాగే మంచి ఆలోచన శక్తి కూడా కలిగి ఉంటారు. ఇక వీరికి ముఖ్యంగా అంటే చాలా రోజుల నుండి అంటే కొన్ని ఇబ్బందులు, సమస్యలు ఎదురవుతూ ఉన్నాయి. అయితే ఏలినాటి శని ప్రభావం వలన వీరికి చాలా రోజుల నుండి అంటే అనుకున్నటువంటి పని సక్రమంగా సజావుగా సాగక చాలా ఇబ్బందులను అయితే ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితులు చాలా సంవత్సరాల నుండి వీరు ఎక్కువగా శ్రమకు గురి అవుతూ, అలాగే శ్రమ ఎంత శ్రమ చేసినప్పటికీ కూడా ఆ శ్రమకు తగినటువంటి ప్రతిఫలం దొరకక చాలా ఇబ్బందులను అయితే ఎదుర్కొంటూ ఉన్నారు. అయితే శని భగవానుడి యొక్క అనుగ్రహం మీపై మంచిగా వరాల వర్షం కురిపించే విధంగా ఉండడం వలన మీ దశ తిరిగిందనే చెప్పుకోవాలి. ఎందుకంటే శని భగవానుడు వెళ్తూ వెళ్తూ మేలు చేస్తాడు అని అంటారు కదా. కాబట్టి శని భగవానుడి యొక్క అనుగ్రహం ఈ రాశి వారికి నిండుగా పుష్కలంగా ఉందనే చెప్పుకోవాలి. మరి ఇంతకీ ఈ యొక్క రాశి వారికి రేపటి రోజున ఎటువంటి శుభ అశుభ పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి, అలాగే రేపటి రోజున ఆశ్చర్యపరిచేటటువంటి కొన్ని సంఘటనలు వీరి జీవితంలో ఏం జరగబోతున్నాయి అనే విషయం గురించి ఇప్పుడు మనం క్లియర్గా తెలుసుకుందాం. ముందుగా ఈ రాశి వారికి రేపటి రోజున ఉదయం నుండి మధ్యాహ్నం వరకు వీరి వీరి పనుల్లో చాలా బిజీగా అయితే గడపబోతున్నారండి. అంటే వీరి పనుల్లో వీరికి సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి కొన్ని విషయాల యందు కొన్ని పనులను పెండింగ్లో పెట్టేటటువంటి అవకాశాలు, రేపటి రోజున చేసేటటువంటి పనులు తర్వాత చేసుకోవచ్చులే అని పెండింగ్లో పెట్టేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. దానివలన ముందు ముందు రోజుల్లో మీకు కొంచెం ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు అయితే ఎదురవుతాయి. కాబట్టి ఎప్పటి పని అప్పుడు చేసుకోవడం వలన మీకు కూడా మైండ్ అనేది రిలీఫ్ అవుతుందండి. అలాగే మీ యొక్క పై అధికారుల యొక్క అంటే ఏదైనా కానీ వారి నుండి ఎదురయ్యేటటువంటి కొన్ని ఒత్తిడి కూడా మీరు తగ్గించుకునేవారు అవుతారు. అలాగే మీ చుట్టూ ఉన్నవారితో అంటే రేపటి రోజున మీరు పనిచేసేటటువంటి కార్యాలయాల్లో మీ చుట్టూ ఉన్నవారితో కొంచెం జాగ్రత్త పడవలసినటువంటి అవకాశం, అవసరాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఎందుకంటే మిమ్మల్ని దెబ్బతీసే విధంగా కొంతమంది వ్యక్తులు అయితే ప్రయత్నాలు మొదలుపెట్టారు. కాబట్టి వారు ఎవరూ కూడా మీరు తప్పకుండా తెలుసుకుంటారండి. అది కూడా అతి కొద్ది రోజుల్లో తెలుసుకుంటారు. రేపటి రోజున మాత్రం వారు మిమ్మల్ని కొంచెం నలుగురు ముందు దెబ్బతీసే విధంగా మిమ్మల్ని అంటే కొంచెం తక్కువగా అంచనా వేసి మీ గురించి వారైతే పక్కవారికి ఏదో ఒక విధంగా మీ గురించి చెడు ప్రచారం చేయడం అయితే మొదలు పెట్టబోతున్నారు. అయితే మీరు మాత్రం అంటే మీరు అనుకుంటారు, అంటే పిల్ల అనేది ఎవరు చూడటం లేదని చెప్పి పాలు తాగి వెళ్ళిపోతుంది కదా, అలాగే వారు మీరైతే చూడటం లేదు, పట్టించుకోవడం లేదనేటటువంటి భ్రమలో ఉంటారు. కానీ మీరు మాత్రం వారిని ఒక కన్నేసి కనిపెడుతున్నారనేది మాత్రం ఆ విషయం వారు తెలుసుకోలేరు. ఇలా కొత్త కొత్త అన్వేషణలు చేయడంలో మీరు సిద్ధహస్తులను కూడా వారికి అసలు అర్థం కావడం లేదు. కాబట్టి ఈ రాశి వారు బాగా ఉంటే అందరితో కూడా సమానమైనటువంటి ప్రేమను పంచుతారు. అదే వీరితో ఏదైనా వైరం కనుక పెట్టుకున్నా లేదంటే వీరిని ఏదైనా కానీ దెబ్బతీసే విధంగా ప్రయత్నాలు మొదలుపెట్టినా మాత్రం ఒక్క చిన్న అవకాశం కూడా వీరైతే అస్సలు ససేమిరా ఇవ్వరండి. ఎంత జాగ్రత్తగా ఉంటారు అంటే ఎదుటి వ్యక్తుల యొక్క అంచనాలను కానీ వారు చూసేటటువంటి చూపును బట్టే వీరికి అసలు వారు మంచి వాళ్ళ చెడ్డవారా, అసలు వీరి నుంచి ఏం కోరుకుంటున్నారు అనేటటువంటి పూర్తి వివరణ, పూర్తి జాతకం అంతా కూడా కొంతమంది ఎలా చెప్తారో ఆ విధంగా ఈ రాశి వారు ఎదుటి వ్యక్తి యొక్క అంచనాలను ఇట్టే కనిపెడతారన్నమాట. అలాగే వారికి సంబంధించినటువంటి పూర్తి వివరణ కూడా తెలుసుకుంటారు. కాబట్టి మీరు మాత్రం వారికి ఏదైనా మిమ్మల్ని కొంచెం మంచిగా లొంగ తీసుకునే విధంగా మాట్లాడేందుకు ప్రయత్నాలు మొదలుపెట్టినా కూడా మీరైతే జాగ్రత్త పడండి. అయితే కొంతమంది వ్యక్తులు, అలాగే స్త్రీ కావచ్చు పురుషులు కావచ్చు, ఈ యొక్క ఎస్ అనేటటువంటి అక్షరంతో మొదలయ్యేటటువంటి వారు మిమ్మల్ని కొంచెం దెబ్బతీసే విధంగా అయితే ప్రయత్నాలు మొదలు పెడుతున్నారనే చెప్పుకోవచ్చు. వాళ్ళు స్త్రీ కావచ్చు, పురుషులు కావచ్చు, ఎవరైనా కానీ ఎస్ అనేటటువంటి అక్షరంతో ఉండేవారు రేపటి రోజున మిమ్మల్ని దెబ్బతీసే విధంగా అన్ని రకాల ప్రయత్నాలు అయితే మొదలు పెట్టబోతున్నారు. కాబట్టి ఈ విషయం పట్ల కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇక అలాగే కుటుంబం విషయానికి వస్తే రేపటి రోజున కుటుంబంలో కొంచెం చిన్నపాటి సమస్యలు అయితే ఎదురవుతాయండి. అంటే ఇంట్లో ఉన్నటువంటి పెద్దవాళ్ళకు కొంచెం అనారోగ్య సమస్యలు లేవెత్తడం, లేదంటే చిన్నపిల్లల అనారోగ్య పాలవడం, ఇలాంటివి కొంచెం మిమ్మల్ని రేపటి రోజున కొంచెం ఒత్తిడికి గురయ్యే విధంగా చేస్తాయి. కంగారు పడవలసినటువంటి అవసరం ఏమీ లేదు. అవి చిన్నపాటి అనారోగ్య సమస్యలే కాబట్టి దానికి తగినటువంటి జాగ్రత్తలు తీసుకుంటే సరిపోతుందండి. ఇక అలాగే విశేషమైనటువంటి గౌరవ మర్యాదలు సంఘంలో మీకు దక్కబోతున్నాయి. ముఖ్యంగా మీరు ముందుగా అంతకుముందు కష్టపడి ఏ విధంగా అయితే ధనాన్ని సంపాదించాలి, నలుగురిలోనూ మేము ఉన్నతంగా కనిపించాలని చెప్పి కలలు కన్నవారు రేపటి రోజున మీకైతే సమాజంలో అత్యద్భుతమైనటువంటి గౌరవం లభిస్తుందనే చెప్పుకోవచ్చు. ఇక అలాగే అసాధారణమైనటువంటి అనూహ్యమైనటువంటి మార్గాల ద్వారా మీరు డబ్బు సంపాదించాలని చెప్పి చూస్తూ ఉంటారు. అయితే ఈ రాశి వారికి రేపటి రోజున ఎన్నో బహుమానాలు వస్తున్నాయండి. ఆ బహుమానాలు కూడా మీ యొక్క పై అధికారుల యొక్క ప్రశంసల వర్షం కావచ్చు, లేదంటే వారి నుండి మీకు ఏదైనా గిఫ్ట్ లాంటివి మీరు అందుకోవడం కానీ ఇటువంటివి అయితే రేపటి రోజున మిమ్మల్ని కొంచెం ఉల్లాసభరితంగా చేయబోతున్నాయి. అంటే మీ పనితీరు నచ్చి మీ యొక్క పై అధికారులు మిమ్మల్ని ప్రశంసల వర్షం కురిపించడం కానీ, మీకు ఏదైనా గిఫ్ట్ ఇవ్వడం కానీ ఇటువంటివి అయితే జరుగుతాయన్నమాట. అలాగే కుటుంబ సభ్యులతో కలిసి చక్కగా రేపటి రోజున బయటకు వెళ్తారండి. కాసేపు వారితో అయితే టైం స్పెండ్ చేస్తారు. అలాగే మీకున్నటువంటి స్ట్రెస్ అంతా కూడా అప్పుడు కుటుంబ సభ్యులతో గడపడం వలన రిలీఫ్ అయిపోతారు. ఇక అలాగే చూసుకున్నట్లయితే మీకు ఎవరైతే ఈ యొక్క భార్యాభర్తల మధ్య చాలా రోజుల నుండి కొంచెం గొడవలు అయ్యి బాధపడుతూ దూరం అయ్యామని చెప్పి బాధపడుతున్నటువంటి బంధం కూడా తిరిగి కలుసుకోబోతున్నారని చెప్పుకోవాలి. సంతానం విషయానికి వస్తే సంతానం విషయం కూడా మీరు చెప్పిన మాట విని మీరు ఏదైతే వారి నుండి కోరుకున్నారో అదే వారి నుండి అయితే రేపటి రోజున మీరు చూడబోతున్నారండి. ఇక అలాగే సంఘంలో ఎనలేనటువంటి గౌరవంతో మీకు ఎనలేనటువంటి కీర్తిని కూడా రేపటి రోజున పొందబోతున్నారని చెప్పుకోవాలి. అలాగే విద్య, వైద్య రంగాల వారికి కూడా రేపటి రోజున అనుకూలంగా ఉంటుంది. అన్ని రంగాల వారికి కూడా రేపటి రోజున చాలా చక్కగాను మీకు ప్రశాంతంగాను రేపైతే రోజు గడవబోతుందనే చెప్పుకోవాలండి. కాకపోతే ఈ వ్యక్తుల పట్ల స్త్రీ కావచ్చు, పురుషులు కావచ్చు, ఈ వ్యక్తుల పట్ల మాత్రం కొంచెం అప్రమత్తంగా రేపటి రోజున ఉండవలసినటువంటి అవసరం ఏర్పడుతుంది. అలాగే తెలిసిన వారు కావచ్చు, తెలియని వారు కావచ్చు, ఎవరైనా కానీ మీతో ఏదైనా వైరానికి సిద్ధపడితే మాత్రం మీరు అసలు చూస్తూ ఊరుకోకండి. వారికి తగినటువంటి గుణపాఠం అయితే వెంటనే ఇచ్చేసేయండి. ఎందుకంటే మీకు ఎంత కోపం వస్తుందో ఆ కోపానికి తగినటువంటి విధంగా మీరు వెంటనే రియలైజ్ అయిపోతూ ఉంటారు. కాబట్టి అలా రియలైజ్ అయిపోవడం వలన వారు ఏంటంటే ఆ ఏముందిలే వీడు వెంటనే మరలా వీడి కోపం ఎంతసేపు, వీడిని ఈజీగా మోసం చేయొచ్చు, ఈజీగా లొంగ తీసుకోవచ్చు అనే విధంగా ఎదుటి వ్యక్తులు అనుకుంటూ ఉంటారు. కాబట్టి కాబట్టి మీకు ఎంత కోపం ఉన్నా కూడా ఆ కోపాన్ని వారిపై అలాగే చూపించినట్లే చూపించండి. కానీ వారితో ఎటువంటి విధంగా అంటే కక్ష సాధింపు చర్యల్లాగా కాకుండా వెంటనే వారి తప్పు వారు తెలుసుకునే విధంగా వారికైతే బుద్ధి చెప్పండి. ఈ విషయంలో మీరు చాలా నేర్పులు కాబట్టి మీకు ఒకరు చెప్పవలసినటువంటి అవసరం కానీ ఒకరు సలహాలు ఇవ్వాల్సినటువంటి అవసరం కూడా లేదేమో. కాబట్టి ఈ రాశి వారికి అన్ని విధాలుగా ఎక్కడ ఎలా ప్రవర్తించాలనేది పూర్తిగా తెలిసి ఉంటుంది. ఇక నరఘోష దాదాపు ఈ రాశి వారికి చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి నరఘోషకు బాధపడేవారు ఆంజనేయ స్వామి వారి యొక్క ఫోటోను ఎప్పుడూ కూడా జేబులో పెట్టుకోండి, లేదంటే మెడలో ఆంజనేయ స్వామి వారి యొక్క లాకెట్ను వేసుకోండి. ఈ విధంగా చేసినట్లయితే మీకున్నటువంటి నరఘోష అంతా కూడా తొలగిపోతుంది. ఇక నరసింహస్వామి వారి యొక్క క్షేత్రానికి కూడా వెళ్ళి చక్కగా అక్కడ కొంచెం కుంకుమ తెచ్చుకొని చక్కగా సింధూరంలో కలిపి బొట్టును కూడా ప్రతిరోజు పెట్టుకుంటూ ఉండడం వల్ల ఈ యొక్క ప్రతికూలమైనటువంటి సమయాలు ఉంటాయి కదా, అవి కూడా మీకు అనుకూలంగా మారతాయి. ఇక ఈ విధంగా అయితే రేపటి రోజున మేము మీరు ఉల్లాసంగాను ఆనందంగాను రేపటి రోజున మీరు మీకైతే రోజు గడవబోతుందనే చెప్పుకోవాలండి. మరి మరి తెలుసుకున్నారు కదండి వృషభరాశి వారి యొక్క జాతక ఫలితాలు రేపటి రోజున ఎలా ఉంటాయనేది. తిరిగి రేపటి వీడియోలో కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. Thanks for watching.